ప్రస్తుతం గుప్పెడంత మనసు సీరియల్ చాలా ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది. ఎందుకంటే రిషి సార్ రారేమో అని టెన్షన్ పడిన ప్రజలకు రిషి సార్ రీ ఎంట్రీ ఇవ్వడంతో చాలా హ్యాపీగా ఉంది. కథ ఏ విధంగా ఉన్నా రిషి సార్ వసు కనిపిస్తున్నారు డైలీ, అది చాలు మన జనాలకి. వాళ్ళిద్దరి బాండింగే ఈ సీరియల్ని ఆ రేంజ్లో నిలబెట్టిందన్న విషయం కూడా మనందరికీ తెలిసిందే. కాబట్టి వాళ్ళిద్దరూ కనిపిస్తున్న ప్రతి ఎపిసోడు కూడా చాలా ఇంట్రెస్టింగ్గానే సాగుతుంది. వాళ్ళిద్దరూ ఉంటే చాలు ప్రేక్షకులకు అదే ఆనందమైన విషయం అన్న సంగతి అందరికీ తెలిసిందే. అయితే ఈ స్టార్ మా పరివార్లో గుప్పెడంత మనసు టీం రిషి వసు వస్తున్నారన్న విషయం ఆల్రెడీ మనకు తెలిసిందే. అయితే అందులో కొంతమంది టీం మెంబర్స్ కూడా గుప్పెడంత మనసు సీరియల్ టీం మెంబర్స్ స్టార్ మా పరివార్లో రాబోతున్నారు. వాళ్ళు ఎవరెవరు అని తెలుసుకోవడం కోసం సంబంధించిన కొన్ని పిక్స్ను నేను ఇక్కడ పెట్టడం జరిగింది. అయితే ఇందులో చాలామందే ఉన్నారు. విలన్ శైలేంద్ర, మహేంద్ర, రీసెంట్గా ఎంట్రీ ఇచ్చిన సరోజ గారు కూడా స్టార్ మా పరివార్ షోకి వచ్చేసారు. సో ఇక రిషి వసు వస్తున్నారన్న సంగతి మనకు తెలిసిందే. వాళ్ళు మంచి మంచి డ్యాన్స్ సెలబ్రేషన్స్తో మనల్ని అలరించబోతున్నారు. సో మంచి పెర్ఫార్మెన్స్తో మనల్ని చాలా బాగా అలరిస్తారని మనం కూడా కోరుకుందాం. నెక్స్ట్ వీక్ ఆదివారం స్టార్ మా పరివార్ ఎప్పుడు రాబోతుందా అని గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్ అందరూ వెయిట్ చేస్తున్నారు. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.